జయ వీరభద్ర కోసం నమో నమ. ఈరోజు పద్దెనిమిదవ తేదీ శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో సాయంత్రం ఐదు గంటల నుంచి పల్లకి సేవా కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు పాల్గొనవలసిందిగా మనవి. తర్వాత ఉదయమే స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకము, యజ్ఞ హోమాలతో శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణం జరుగుతుంది. తర్వాత అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు స్వామి సేవకులై పాల్గొని స్వామివారి ఆశీర్వాదం పొంది కృపా కటాక్షాలు పాత్రలుగా మనవి. ఆదోని, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు ప్ర- ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు మనవి. స్వామివారి ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి సాయంత్రము ఆదివారం అనగా ఈరోజు పద్దెనిమిదో తేదీ పల్లకి సేవతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఉదయమే శ్రీ లక్ష్మీనరసింహవారి కళ్యాణం ప్రత్యక్షంగా వీక్షించి ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలై స్వామివారి అన్నదాన ప్రసాదంగా స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలై మనవి. జయ వీరభద్ర ప్రసాద్ నమో నమః. అంటే యజ్ఞహోమ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవి కూడా పాల్గొనవలసిందిగా మనవి. జయ వీరభద్ర నమో నమః.